విశాఖపట్నం జిల్లాలో స్థానిక పబ్లిక్ లైబ్రరీలో క్రిస్టియన్స్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి సిఆర్పీఎస్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగంలోని మత స్వాతంత్రపు హక్కులపై అవగాహన సదస్సును నిర్వహించారు. పాస్టర్ డేవిడ్ రాజు సారికి పాల్ అధ్యక్షతన జరిగిన ఈ రాష్ట్ర స్థాయి సమావేశానికి వివిధ ప్రాంతాల నుంచి క్రైస్తవ మత పెద్దలు, న్యాయవాదులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు వైఎస్ చిన్నారావు మాట్లాడుతూ తమ సంస్థ స్థాపించి నేటికి మూడేళ్లు పూర్తయిందని తెలిపారు. ఈ మూడేళ్లలో రాష్ట్రంలోని క్రైస్తవులు, పాస్టర్ల సమస్యలు, సువార్తకు ఎదురవుతున్న ఆటంకాలు, చర్చలపై జరుగుతున్న దాడులు మరియు పేద క్రైస్తవుల సమస్యలపై అనేక కార్యక్రమాలు నిర్వహించిన ఘనత తమ సంస్థకు ఉందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో Meesala Vijayalakshmi, Uttarandhra S C S T cell అధ్యక్షులు C H Mohan Rao, Urikutti David, Arugula Manikumar, B J V Prasad, Day Spring University head Amos James, న్యాయవాదులు ఏ కరీం, అప్పారావు, తాలే లక్ష్మణరావు తదితరులు పాల్గొని సిఆర్పీఎస్ చేస్తున్న సేవలను అభినందించారు.
కమిట్మెంట్ నెరవేర్చడము చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈ యొక్క పరిచర్యలో దైవజనులు ఒక సరైన కమిట్మెంట్ కలిగి ఉండాలి. ఒక ఆర్గనైజేషన్లో మనం ఆర్గనైజేషన్తో కలిసి పనిచేస్తున్నప్పుడు ఆ ఆర్గనైజేషన్ యొక్క ఆశయాలు కూడా ఈ యొక్క సిఆర్పిఎస్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియాలి. కమిట్మెంట్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఒక కమిట్మెంట్. పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం చూడండి, అక్కడ వాక్యం చదవండి, మీకోసం రాయబడి ఉంది. చదవండి. మనము కట్టుటకు పూనుకొందము రండి. చాలా మంది ఆనుకుందాము రండి అంటారు, కానీ మనం పూనుకుందాము రండి అలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక నాయకుడు ఉన్నాడంటే ఆ నాయకుడు ఒక పని చేస్తున్నప్పుడు మనందరం కూడా పూనుకోవాలి. చాలా మంది ఆనుకోవడం అలవాటు అయిపోతుంది. ఎప్పుడైనా నాయకుడి యొక్క ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఏ పనైనా చేయడానికి పూనుకోవాలి. పూనుకోవడం అంటే తెలుసు కదా, should be inspire. ఆ పని చేయడానికి ముందుకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా వాక్యాలు మనకి చాలా ఇన్స్పిరేషన్గా ఉన్న వాక్యాలు మనం చూసుకుందాం. ఎందుకంటే ఒక కమిట్మెంట్ అనేది మన తీర్మానం అనేది తీసుకున్నప్పుడు ఆ తీర్మానానికి మనం కష్టపడి పనిచేయాలి. ఈ దినం ఈ విధంగా ఈ యొక్క విశాఖపట్నం లైబ్రరీలో ఈ విధంగా కాన్ఫరెన్స్ హాల్లో ఈ సభను ఏర్పాటు చేయాలంటే దీని వెనక చాలా కష్టం ఉంది. ఇక్కడ వచ్చి మైక్ మైక్ పట్టుకొని మాట్లాడడం చాలా ఈజీ, కానీ ఒక కార్యక్రమం, ఒక ప్రోగ్రామ్ను నిర్వహించాలంటే చాలా వరకు చాలా కష్టసాధ్యం. కానీ ఈ యొక్క కన్వీనర్ డేవిడ్ గారు ప్రత్యేకంగా, అదేవిధంగా నతానల్ గారు, వీరందరూ చాలా కష్టపడి ఈ విధంగా ఆ సభను ఏర్పాటు చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
కొరింథీయులకు రాసిన రెండో కొరింథీయులకు రాసిన అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండు పదిహేను. ఆ కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరచెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నన్ను నేను వ్యయపరచుకుంటాను. చూడండి, ఇక్కడ నాయకత్వపు లక్షణాల్లో ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఏదైనా మంచి పని చేసినప్పుడు దానికి మనం సహకారులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నన్ను నేను వ్యయపరచుకుందును. ఒక పని సక్సెస్ఫుల్గా అవ్వాలంటే మనలో మనం ఏం చేయాలి? మనలో మనం పరీక్షించుకొని ఆ పరిచర్యలో కూడా పాల్గొ.
తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. చెన్నారావు గారు, గాడ్ బ్లెస్ you. చాలా భవిష్యత్తులో చాలా చక్కగా అభివృద్ధి జరగాలి.
అలాగే గౌరవ అధ్యక్షులు ఒక నిమిషం
దేవుని నామానికి మహిమ కలుగును గాక. వేదిక మీద ఉన్న లీడర్స్, దైవ సేవకులు, వేదిక ముందున్న దైవ సేవకులు, పరిశుద్ధులందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సిఆర్పి సమితి కార్యక్రమాన్ని ఇది మనం ముందు అనేది జరగదు. కాబట్టి బీజేపురం, మీరు ఒక మాటని జ్ఞాపకం ఉంచుకోండి. బీజేపీ బీజేపీ మీకు జ్ఞాపకం ఉంటే బీజేపురం జ్ఞాపకం ఉంటుంది. ఈ సిఆర్పి సమితి పుట్టడం అక్కడ ముందు పుట్టుకను మనం యేసు ప్రభు వారు బెత్లెహేములో ఒక పల్లెటూరులో పుట్టాడు. ఆయన రెండు వందల నలభై రెండు దేశాల్లో ఆయన ఎరగని ప్రజలు లేరు, ఆయన పూజించిన ప్రజలు లేరు. కాబట్టి దేవుని బిడ్డలు ముందుకు సాగాలంటే యేసు ప్రభు వారిని ముందుంచుకొని ఆయన ఒక దేవుడిగా మనకు మార్గం చూపించే మానవుడిగా ముందుకు సాగాలని మీ అందరికీ మనసారా అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఈ ఈ మిషన్ దీవించిన కాక.
సత్కరించుకుందాం. ఓకే అయ్యా, ఫోటో ఫోటో కూర్చున్నాం, చిన్న సత్కారం.
On behalf of Christian community of Visakhapatnam, I extend my heartfelt greetings to Christian Rights Protection Samiti for having established five years back. And today, it's a great privilege and honor to have all the leaders from different districts and states of our Andhra Pradesh on this auspicious occasion of certificates program. So, I thank the founder and chairman of this Christian Rights Protection Samiti, Reverend Chunarao, and all the staff members. May the Lord richly bless you and
ప్రస్తుతం మన సోదరుడు చిన్నారావు గారు ఏర్పాటు చేసిన ఈ ఆర్గనైజేషన్ ఎంతో మహోన్నతమైనది. మరి ఈ ఆర్గనైజేషన్కి విచ్చేసిన క్రిస్టియన్ పాస్టర్స్, గౌరవ పెద్దలు అనేక మంది విచ్చేసి డిగ్నిటీస్ ఉన్నారు. మరి మీ ముందు ఈ సమావేశం జరగడం చాలా గర్వించదగ్గ విషయం. సోదరుడు అహర్నిశలు కష్టపడి అందరినీ చేకూర్చి గౌరవ పెద్దలందరినీ ఒక తాటిపై తీసుకురావడం అనేది ఒక మహోన్నతమైన విషయం. క్రిస్టియన్ అసోసియేషన్స్ అవనివ్వండి, ముస్లిం అసోసియేషన్స్ అవనివ్వండి, అనేక తెగలు బ్రాంచీలుగా ఉన్నాయి. అయినా సరే సోదరుడు చిన్నారావు గారు అందరినీ కలుపుకొని ఒకే స్టేజ్ మీద తీసుకొచ్చినటువంటి ఆ ఘనత చిన్నారావు గారికి దక్కింది. మరి Christians protection and welfare organisation అనేది మునుముందు ఇంకా అభివృద్ధి చెంది జీవితంలో అందరూ కలిసిమెలిసి ఉంటే ఈ భారతదేశంలో మైనారిటీలకు ఒక ప్రొటెక్షన్ ఉంటుంది. మనం చూస్తూనే ఉన్నాం, గత పన్నెండు సంవత్సరాలు బట్టి కేంద్రంలో రాష్ట్రాల్లో ప్రభుత్వాలు వేరేగా ఉన్నాయి. గతంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలు పరిపాలించింది.
పట్టణం ఎస్ఎఫ్జి చర్చిలో నేను పెద్దని. ఈరోజు ఈ యొక్క సిఆర్పిఎస్ తరపున నన్ను స్టేట్ బోర్డులో మెంబర్ కింద వేసినటువంటి చిన్నారావు గారు ఆ యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క సిఆర్పిఎస్ తరపున కాకుండా ఒక ఛానల్ ఛానల్ కూడా క్రిస్టియన్స్కి ఏర్పాటు చేయడం అంటే చిన్న విషయం కాదు. అంత ఘనత తెచ్చే ఆ ఛానల్ ఏర్పాటు చేసినటువంటి చిన్నారావు గారు నేను అభినందనీయండి. మరి ముఖ్యంగా ప్రొటెక్షన్ చేసే సమితిని కూడా అభివృద్ధి పరచాలి. మీరు అందరూ కూడా వారికి సహకరించాలి. చిన్నారావు గారు చేసే మంచి పనులు సమాజ అభివృద్ధికి ఉపయోగ ఛానల్ ద్వారా నేను మీ అందరికీ నేను తెలియజేస్తూ తిరిగి ఇచ్చే అవకాశం మళ్ళీ సభాధ్యక్షులకి అప్పచెప్తున్నాను.